మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో వసంత పంచమి వేడుకలను పురస్కరించుకుని చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. అనంతరం మాజీ ఎంపీటీసీ సిద్ధిరాములు గౌడ్ మాట్లాడుతూ ఈ రోజు వసంత పంచమిని పురస్కరించుకుని చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించుకోవడం జరిగిందన్నారు. అక్షరాభ్యాసం కార్యక్రమంలో మాసాయిపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో గ్రామంలోని వేద పండితుల మధ్య మంత్రోచ్చరణలలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. చిన్నారులు భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని దీవించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కృష్ణాగౌడ్, వార్డు సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కౌమారీ సప్తమం ప్రోక్త అష్టమం. రైట్. ఇప్పుడు పసుపు కుంకుమ ఇవి ఫోటోలు తీసు. పుష్పేన పూజయామి. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఒక్కొక్క నామం చదువుతా, మీరు వెనుక ఉన్న పిల్లలు వీళ్ళు పెట్టించే లోపల శ్రీమాత్రి మాత్రే నమః. ఓం మహాభద్ర ఓం శ్రీప్రదాయ నమః. భద్రాయ నమః. ఓం రమాయ నమః. నమః.